బేబీ, ఎందుకు ఇంతగానో రెడీ అవుతున్నావు? నాకు అది ఫస్ట్ చెప్పు.
మా అత్తమ్మ వస్తుంది హైదరాబాద్ నుంచి. ఏ
నిజం చెప్పు బేబీ, మీ అత్తమ్మ వస్తున్నారా లేకపోతే ఏంది అట్లనేది? ఎందుకంటే లాస్ట్ టైము మనం చేసిన ఘనకార్యం అలాంటిది. ఏం ఘనకార్యం చేసినావో ఒక్కసారి ఆలోచించు.
అంటే చుట్టాలు వస్తున్నారని చెప్పి పికప్ చేసుకోవాలని షాపింగ్ తీసుకెళ్ళా. అది పెద్ద ప్రాంక్ చేసిన నిన్ను, అందులో గుర్తుట్లే లాస్ట్ వరకు. ఓకే, బట్ ఈసారి మా అత్తమ్మ అస్సలు కాదు, అస్సలు కాదు.
ఈసారి కూడా సేమ్ స్పాట్, అదే ఎలక్ట్రానిక్ సిటీ చెప్తా ఉండవు.
మా అత్తమ్మ నా ఇద్దరు మరదళ్ళు are coming on the way. ఇప్పుడు నేను మీ అందరికీ పరిచయం చేస్తాను, నీకు కూడా పరిచయం చేస్తాను. అంటే నీకు తెలుసు అనుకో ఆల్రెడీ, బట్ వాళ్ళు వస్తున్నారు కదా,
ఇప్పుడు వాళ్ళు రాలేదంటే
షాపింగ్ ఇంకోసారి తీసుకెళ్ళొద్దు. ఓకే,
షాపింగ్ తీసుకెళ్ళొద్దా? నువ్వు ఇట్లనే చెప్పి ఏదో ఒకటి చెప్పి తీసుకెళ్తావు.
నా జుట్టు ఎలా అని చెప్పు. నా జుట్టు నేను ఫస్ట్ టైం ట్రై చేసా, ఎలా అని చెప్పు.
నాకేమో ఇంకా నీ మీద డౌటే, ఏదో షాపింగ్ తీసుకెళ్తున్నావని.
కాదు, నాకు ఒంట్లో బాగాలేదు కదా, టేక్ కేర్ చేయడానికి వస్తున్నారనమాట. ఈ మధ్య చాలా లోగా ఫీల్ అవుతున్నాను కదా, అసలు ఏమి జనరల్ వర్క్స్ చేసుకోలేకపోతున్నానని చెప్పి, అందుకని నా కోసం హైదరాబాద్ నుంచి మాతమ్మ వస్తుంది అనమాట. ఫ్రెండ్స్ నా మరదలు ఫ్రెండ్స్, నా మరదలు ఫ్రెండ్స్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ నా కోసం ఏమేమి తెచ్చారో చూడండి ఫ్రెండ్స్. మా అత్తమ్మ, నా మరదలు, నా చిన్న మరదలు, మా అత్తమ్మ వస్తున్నారు. పాప మేము ముందు స్టాప్ లోనే దిగమని చెప్పాము, ఆల్రెడీ లేట్ అయింది బస్సు.
హాయ్ హాయ్, బాగున్నారా? హాయ్, బాగున్నావా? స్కూల్ అయిపోయిందా?
Finally
సమ్మర్కి వస్తా అంటే ఇప్పుడైనా వచ్చేది.
thank you thank you thank you so much. Student friends ఏమేమి తెచ్చారో మా అత్తమ్మ వాళ్ళు ఊరు నుంచి. మెయిన్గా చూడండి మా మరదలు తీసుకొచ్చారు ఇద్దరు నా కోసం. నాకు హెల్త్ బాగాలేదని ఏమేమి తెచ్చారనేది ఇప్పుడు అంతా అన్బాక్సింగ్ చేద్దాం మనము. ఫ్రెండ్స్ మీ అందరికీ చెప్పాను కదా మా అత్తమ్మని పరిచయం చేస్తానని చెప్పేసి. చూడండి మా అత్తమ్మ వచ్చేసింది, మా మరదలు ఇద్దరు వచ్చేసారు. తన పేరు ఏం పేరు, మీ పేరు అంత సినిమా లేదు, నేను మర్చిపోలే మర్చిపోయాను అనుకుంటున్నావా? ఐషు అచ్చు అనమాట, అర్చన ఐశ్వర్య. సో వీళ్ళు నా కోసం ఏమేమి తెచ్చారనేది మీ అందరికీ చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎందుకు వచ్చారంటే నాకు ఒంట్లో బాగాలేదు కదా, నన్ను టేక్ కేర్ చేద్దాము, ఒక వన్ వీక్ ఉండి నాకు కంఫర్ట్ జోన్ తీసుకొద్దాము అనే ఇంటెన్షన్లో వీళ్ళు వచ్చారనమాట. So thank you so much అత్తమ్మ నా కోసం వచ్చినందుకు. వీళ్ళు చూడండి ఇంకా ఇప్పుడు ఏమేమి తెచ్చారు. ఫస్ట్ మనం ఇది ఓపెన్ చేద్దాము. మ్యాంగోస్, ఇవన్నీ మా అత్తమ్మ మా మరదలు వాళ్ళే తీసుకొచ్చారు నా కోసం. ఇది ఇది ఎవరు తెచ్చారు? ఐషు, ఐషు తెచ్చినట్టుంది.
ఐషు ఐషు.
బేసిక్గా ఐషు ఏం చెప్పింది తెలుసా, వీడియోలో ఏం చెప్పినా అన్ని నేనే తెచ్చానని చెప్పు అని చెప్పింది అనమాట.
ఐషు చిన్నగా ఉంది కదా, అంత పెద్ద మ్యాంగో ఎట్లా చేస్తుంది? ఓకే
అందుకని అన్ని తనే తెచ్చిందని చెప్పి నేను చెప్తున్నాను.
ఓకే,
మా అచ్చ ఏమో తను తీసుకొచ్చినా కూడా పర్లేదు లేక నా పేరు చెప్పొద్దు అందుకని చెప్పి నేనేం చెప్పట్లేదు. సో మ్యాంగోస్ ఒక్కొక్కటి ఆల్మోస్ట్ హాఫ్ కేజీ దాకా ఉండేటట్టుంది.
అవునరా, ఇంకా చీకట్లో తీసుకునేసరికి ఇప్పుడు కొంచెం తెలియలేదు.
పర్లేదు పర్లేదు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి నేరేడు పళ్ళు.
ఇది one of my most favourite fruits అనమాట.
హార్ట్కి మంచిది, హార్ట్కి మంచిది.
ఎంత బాగున్నాయి చూడండి, హార్ట్కి మంచిది. మా అత్తమ్మ హార్ట్ చాలా మంచిది కాబట్టి తీసుకొచ్చింది, నా హార్ట్కి కూడా చాలా బాగుండాలని చెప్పేసి.
ఇవి వన్ ఇయర్ తెచ్చిండారా అవి ఇవి?
చూడండి, వన్ ఇయర్ కాదు ఇది, చూడు త్రీ డేస్లో అయిపోతాయి పట్ట పట్ట.
ఆ, అంతేనా?
త్రీ డేస్ కూడా ఎక్కువ అసలు,
Okay.
One day
one day is more than enough అనమాట.
మ్మ్.
ఇంకో హాఫ్ కేజీ రెండు కేజీలు తీసుకున్నారు. ఒక హాఫ్ కేజీ మేమే తినేసినాం.
చూడండి అమ్మా ఎంత కేజీ, అంతేనా?
కేజీన్నర కేజీన్నర.
కేజీన్నర. అమ్మో చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఈ కవర్లో ఏముందో చూద్దాము. నేనైతే నాకు మోస్ట్ ఫేవరెట్ అనేసి అనుకుంటున్నాను.
ఈమె ఫేవర్ అదే ఆమెకు కూడా నచ్చనికి.
అవునా? అర్చ- అర్చన ఫేవరెట్ అంట. నాకు కూడా అనిపిస్తుంది కొంచెం రెడ్ రెడ్గా అంటే యాపిల్ అనుకుంటున్నా, బట్ యాపిల్ నా ఫేవరెట్ కాదు. సో మీ అందరికీ చూపిస్తాను నా ఫేవరెట్ ఏంటో చూడండి. I don't know మీ ఎవరెవరికి తెలుసో, దీన్ని ప్లమ్స్ అంటాం మేము. వీళ్ళు నా కోసం ఎంత కష్టపడ్డారు చూడండి. Almost night ten o'clock వరకు బయటే ఉన్నారు, ఫ్రూట్స్ కొనడం కానీ వీళ్ళు షాపింగే సరిపోయింది నా కోసము. పాపం సారీ అత్తమ్మ, ఎంత కష్టపడ్డారు అసలు నా కోసం రోడ్ మీద నైట్ టైం అది కూడా. చూడండి ప్లమ్స్. నెక్స్ట్ యాపిల్స్. ఇది మా బుజ్జి ఫేవరెట్, మా బుజ్జి తింటాడు, నేను ఎక్కువ తిన్నాను యాపిల్స్. సో ఇవన్నీ ఫ్రూట్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ అత్తమ్మ ఇంకేం ఇంట్రెస్టింగ్గా తెచ్చావు చూపించు.
ఇది బెల్లప్పాలు, గర్జాలు.
ఏ ఇది నాకు ఎందుకో కొంచెం నితేష్కి ఫేవరెట్ అన్నట్టు అనిపిస్తుంది.
ఇవి నితీష్ కోసమే సపరేట్గానే, నువ్వు తినొద్దు.
సపరేట్గా నితేష్, నేను తినొద్దు ఇంకా. ఎంత దారుణం చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు వచ్చి నన్ను తినొద్దు నితేష్ కోసం అంట. చూడండి ఏమేమి తెచ్చారు. ఇవి ఇప్పుడు ఓపెన్ చేద్దామా లేకపోతే ఇట్లానే పెడదామా?
చేద్దాం, ఏమొద్దు ఇట్లా పెడతా బెటరు.
అవునా, ఓకే ఫ్రెండ్స్.
ఒక రెండు చూసి చూంచు.
బట్ ఒక టేస్ట్ చూడొచ్చా? నాకు చాలా చూడాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఒకటి కొంచెం లైట్గా టేస్ట్ చూసైతే చూద్దాము ఎలా ఉందో. నాకు బాగా తినాలని ఉంది. పర్లేదు, నితేష్ కోసం తెచ్చినా కూడా కొంచెం నేను తింటాను.
తిన నేను వెళ్తా.
మ్మ్. బెల్లం ఎక్కువ లేదు తక్కువ లేదు, సూపర్ ఉంది. ఇవన్నీ దగ్గరుండి చేసిన మా మరదల కోసం,
ఐషు
చేపించిన నా పెద్ద మరదల కోసం ఇది.
నిజంగానే ఐషు చేసిందా?
మొత్తం పెట్టుకోరా ఒక నిమిషం.
నితీష్ కొద్దారా?
ఉమ్?
నేను నేను
ఈ ప్యాకెట్ చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ వన్ డే. అత్తమ్మా నువ్వు అంత టెన్షన్ ఏం పడొద్దు, నితేష్కి ఇవ్వట్లేదని చెప్పి. కరెక్ట్ వన్ డే మనం అటు తిరిగి ఇటు తిరిగి ప్యాకెట్ ఖాళీ అయిపోతుంది. అసలు ఏమంటే అయ్యో బేబీ అయిపోయాయి అని చెప్పేసి అంటాడు, ఆ టైప్ అనమాట.
ఓకే.
ఏ వావ్ మిక్చర్ చూడండి ఫ్రెండ్స్, మా బ్యాంక్ ఈ మిక్చర్ కూడా ఎందుకు తేవాలి అని చెప్పేసి అంటుండొచ్చు, బట్ ఈ మిక్చర్ ఎందుకు తెచ్చారంటే బెంగళూరులో ఇట్లాంటి మిక్చర్ దొరకదు, చిన్న మిక్చర్ ఉంటుంది, దాన్ని ఏమంటారు బుజ్జి?
బాంబే మిక్చర్.
బాంబే మిక్చర్ దొరుకుతుంది ఇక్కడ ఎక్కువ. సో మన సైడ్ మిక్చర్ నేను చాలా మిస్ అవుతుంటా అప్పుడప్పుడు. అబ్బా నాకేమో నోట్లో నీళ్ళు వస్తా ఉంటే వీళ్ళేమో వీడియో కాల్ చేసేసి చూపిస్తూ ఉంటారు, అందుకని చెప్పేసి ఇంకా నా కోసం అని చెప్పి స్పెషల్గా తీసుకొచ్చారు ఇది.
నెక్స్ట్ వావ్ అటుకులు. I don't know మీరు అందరికి ఎగ్జైటింగ్గా ఉందో లేదో, నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది. ఎందుకు ఇంత ఎగ్జైట్మెంట్ కూడా మీకు అనిపిస్తుండొచ్చు, బట్ నాకు ఎందుకు అంత ఎగ్జైట్మెంట్ అంటే, ఒకటి ఇంటికి దూరంగా ఉంటాము, పుట్టింటి నుంచి ఏం వచ్చినా ఎగ్జైట్మెంట్గానే ఉంటుంది.
ఉమ్.
ఇది అటుకుల మిక్చర్ నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను అనమాట. అమ్మ నాకు తినాలని ఉంది తినాలని ఉంది, అటుకుల మిక్చర్ నేను చేసుకోవాలా అంటే వద్దులే నానా అని చెప్పేసి అన్నారు.
ఉమ్.
ఎందుకు అనేసి అనుకున్నా, నాకు తెలియదు. మా అత్తమ్మకు ఆల్రెడీ చెప్పారంట. చూడండి మా అత్తమ్మ చేసుకొని వచ్చింది నా కోసం.
లాస్ట్ టైము బేబీ ఏం చేసిందంటే మా హైదరాబాద్లో నుండి ఎవరో వస్తున్నారని చెప్పి షాపింగ్ తీసుకెళ్ళింది.
ఆ.
ఈసారి నమ్మలేదు నితేష్, మీరు వస్తున్నారంటే. నిజంగా చెప్పు ఈసారి కూడా షాపింగే కదా అంటే లేదు అని చెప్పేసి చెప్పాను అనమాట.
నిజం. ఈ సకినాలు.
ఏ చూడండి సంక్రాంతి అప్పుడే సకినాలు తినాలా, ఏమైనా రూల్ ఉందా? కాదు కదా. ఇదేంటి
సకినాలకు తమ్ముడు
ఫ్రెండ్స్, ఇప్పుడు అత్తమ్మ ఇంట్రెస్టింగ్ ఏదో ఓపెన్ చేస్తుంది, అది నాకు తెలుసు నితేష్కి తెలీదు, చూద్దాము.
వావ్.
వావ్ చూడండి చూడండి సున్నుండాలు అండ్ ఇది పల్లిపట్టి.
ఉమ్. చాలా బాగున్నాయి.
నేనైతే సున్నుండ తినేస్తా.
ఉమ్.
బుజ్జి నీకు కావాలా? వద్దులే, నువ్వేం తింటావులే ఆయన, మా మా ఫుడ్ నువ్వేం తింటావులే ఆయన.
నువ్వు పెట్టు నువ్వు పెట్టు.
Thank you thank you అత్తమ్మ, thank you Aishu, thank you Achu. నేను సున్నుండ తింటున్నా, పల్లిపట్టీలు కూడా తింటా, తర్వాత తింటాను. అయ్యో
ఉమ్, తీసుకో.
మొత్తం నోటారు పెద్ద. ఓకే చూడండి ఫ్రెండ్స్, రీసెంట్గా మేము అనుకుంటుండే గోంగూర రొయ్యలు తిందామా గోంగూర మటన్ తిందామా అని చెప్పేసి.
ఓకే,
అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉంటామా, గోంగూర కూడా వచ్చింది. ఎంత బాగుంటుందో తెలుసా, నేను దీంతో గోంగూర మటన్ అయినా గోంగూర రొయ్యలు అయినా తింటాము.
నిన్ననే నాకు గోంగూర బిర్యానీ మటన్ బిర్యానీ కావాలా కృతంగా నుండి.
ఆ నిజంగా కరెక్ట్, నిన్ననో మొన్ననో అడుగుతుండే నేను నితేష్ని.
నిజంగా నిజంగా మన ఫోర్ డేస్ తెచ్చి
ఇది ఇంట్లో చెట్టు కూడా పెట్టచ్చు అనుకుంటా కదా,
పెడదాం పెడదాం పెడదాం.
ఉమ్, పెట్ట చెట్లు ఉన్నాయి కదా.
ఇవి ఉన్నాయి ఇంట్లో పెట్ట. సో నెక్స్ట్
ఐషు ఎందుకు సైలెంట్గా ఉందంటే, ఎందుకు ఐషు సైలెంట్ ఉన్నావు?
ఎండ కొడుతుంది కదా.
నెక్స్ట్
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది. ఇందులో ఏమున్నాయి చూడండి ఫ్రెండ్స్. బుజ్జి గెస్ట్ చేయ బుజ్జి,
నువ్వు ఆల్రెడీ బుజ్జి చి- అట్లా అన్నావు అంటే చికెన్ అని అర్థం నాకు తెలిసి.
ఈ కవర్లో చికెన్ పెట్టుకొని వస్తానా గారెలు.
క్యారెలా? ఓకే.
సో ఇది ఎందులో ఇద్దాము చూడండి ఫ్రెండ్స్, మురుకులు అండ్ గారెలు.
హ్మ్.
అత్తమ్మ ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
ఈజీ అంతా మనకి మురుకులు కొంచెం మంచిగున్నాయి. ఉమ్.
మా సైడ్లో ఏదైనా ఫంక్షన్ అంటేనే ఇట్లా ఇవన్నీ పట్టుకొని వచ్చేది, అంతేనా?
మా సైడ్ అట్లా లేదు, ప్రేమ ఉంటే చాలు, ప్రేమ ఉంటే అన్నీ వస్తాయి మాకు.
ఓకే.
సంక్రాంతికి సకినాలు చేసుకోవాల్సిన అవసరం లేదు మాకు, ప్రేమ ఉంటే చాలు.
ఆహా. హ్మ్.
తినాలనిపించి ప్రేమ ఉండి చేయాలనుకుంటే చాలు అంతే. ఇంకా నెక్స్ట్ ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా ఇంకా మురుకులు ఇంకా గారెలు.
ఉమ్.
సో అవి జస్ట్ అలా పెట్టేస్తున్నాను నేను, మీ అందరి కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. నా ఇంకా మురుకులు
అది ఏంటది?
యాక్చువల్గా అప్పటి నుంచి నితేష్ ఏమో ఈ టూ ప్యాకెట్స్ ఓపెన్ చేయి, ఫస్ట్ ఇది ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటుండే. నేను అందుకే ఇవి లాస్ట్ దాకా పెట్టుకున్నాను. చూద్దాం ఇందులో ఏముందో.
ఓపెన్ చేయకు, జస్ట్ చెప్పు.
ఐషు అసలు ఇది ఏంటి గెస్ చేద్దాం, గెస్ గెస్ ప్రోగ్రామ్ పెట్టుకుందాం ఇప్పుడు. మీకు తెలుసా ప్యాక్ చేసేటప్పుడు ఇది ఏంటనేది? మీకు తెలీదా? ఓకే ఫైన్. సో ఫస్ట్ మీరు టచ్ చేసేసి చెప్పండి ఇది ఏంటనేది. నేను ఇది టచ్ చేసి, ఇదైతే సమ్ ఆయిల్ ఆయిల్ ఉంది.
అది పిక్కుల్, అది పక్కా.
పికిలేనా పక్కా? కానీ వెజ్ పికిలా నాన్ వెజ్ పికిలా?
అది మటన్ పికిల్,
ఇది కూడా పికిలే. కాదు
మటన్ పికిలా?
అది చికెన్ పికిల్.
కాదు, చికెన్.
అవునా?
చికెన్ చికెన్ అది పచ్చడి.
ఒక్క నిమిషం,
పచ్చడా?
పచ్చడి, ఇది మామిడికాయ పచ్చడా?
మా అత్తమ్మకు ఒక్కదానికే తెలుసు
చికెన్.
అవునా? ఓకే.
ఒక్క నిమిషం, ఇందులో పీసెస్ ఏం లేవా అత్తమ్మ? ఉత్తి పచ్చడి తెచ్చావా పీసెస్? కానీ ఫ్రెండ్స్ నేను వేడివేడి అన్నంలో మ్యాంగో ఇది పికిల్ వేసుకొని తింటాను కదా, నేను అప్పుడు సపరేట్గా వీడియో తీసేసి చూపిస్తాను.
మ్యాంగో రానా ఇది? మ్యాంగో
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే మ్యాంగో పికిల్, Because మా అత్తమ్మే ఇవన్నీ చెప్పింది, మా అత్తమ్మకే తెలుసు, మాకు ఎవరికి తెలీదు.
మ్యాంగో. ఇది చికెన్. చికెన్ ఇది.
ఇది చికెన్ అనమాట. ఇవన్నీ ఈరోజు మా అత్తమ్మ తీసుకొచ్చింది అనమాట. బ్యాగ్స్ అన్ని ఎంటీ చేసేసాము. మీ అందరితో ఇది షేర్ చేసుకోవాలి అనేసి అనుకున్నాను నేను. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీ అందరికీ మీ అందరితో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మమ్మీ కాదు నేను ఎక్సైట్ అవ్వడానికి, బట్ నేను ఎందుకు ఇంత ఎక్సైట్ అవుతున్నాను అనేది మీకు ఒక క్వశ్చన్ వచ్చేసే ఉంటుంది, ఓకేనా? వీళ్ళిద్దరు నా మరదలు కదా, వీళ్ళు పుట్టక ముందు లైక్ మా అత్తమ్మకి పెళ్లి కాకముందు కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు మా అత్తమ్మ అప్పుడప్పుడు లైక్ తనకి హాలిడేస్ ఉన్నప్పుడు మా ఇంటికి వస్తుండే, మమ్మల్ని స్కూల్కి తీసుకెళ్తుండే, అండ్ తను లైక్ మాకు లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయడం, లేకపోతే మమ్మల్ని రెడీ చేయడము, ఇలాంటివన్నీ చేస్తుండే అనమాట నన్ను మా అన్నయ్యని. సో మా అత్తమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుండే అనమాట. ఈ పెళ్ళయ్యాక ఆల్మోస్ట్ ఫైవ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది మా పెళ్ళయి. పెళ్ళయ్యాక ఫస్ట్ టైం వస్తుంది అనమాట మా అత్తమ్మ మా ఇంటికి. సో ఇంకా అవన్నీ గుర్తు చేసుకుంటూ అండ్ ఎప్పుడు చూడు మాకు అంత స్వీట్ మెమరీసే ఉన్నాయన్నమాట. లైక్ అత్తమ్మ ఎప్పుడు నన్ను ఎత్తుకొని లైక్ ఆడిపించడము, స్కూల్కి తీసుకెళ్ళడము, లంచ్ బాక్సెస్ తీసుకురావడం, మా మమ్మీతో కలిసి వస్తుండే అనమాట మా అత్తమ్మ. సో ఆ బాండింగ్ అనేది ఈక్వల్ టు మామ్ అనమాట. ఇంకా మా మదర్ ఎలా మమ్మల్ని రెడీ చేస్తుండే, స్నానాలు చేపిస్తుండే, మంచిగా టేక్ కేర్ చేస్తుండే, అట్లా చేస్తుండే మా అత్తమ్మ కూడా. ఇంకా పెళ్ళయ్యాక కొంచెం ఆబ్వియస్గా కొంచెం డిస్టెన్స్ వస్తుంది, బట్ ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ మాత్రం అలానే ఉంది. అందుకే కదా లైక్ నేను ఇంత ఇబ్బంది పడుతున్నా అని చెప్పి మా అత్తమ్మ నా కోసం వచ్చారు కొంచెం టైం తీసుకొని. ఇంత బిజీ స్కెడ్యూల్లో ఎవరైనా ఈ కాలంలో ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. బట్ చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మకు నా మీద ఎంత ప్రేమ ఉంటే నా నా దగ్గరకు వచ్చింది కదా, అండ్ ఇవన్నీ తీసుకొని వచ్చింది జస్ట్ because నేను హోమ్లీ ఫీల్ అవ్వాలి అని చెప్పి. నేను హోమ్లీ మిస్ అవుతున్నాను, ఒక్కదాన్నే అలా ఉంటున్నాను, నితేష్ ఏమో ఆఫీస్కి వెళ్తున్నారు, నాకు హెల్త్ బాగాలేక అలానే సాడ్గా ఉంటున్నానని చెప్పి నా కోసం నా మర్దలు కానీ మా అత్తమ్మ కానీ ఇంత ఎఫర్ట్ తీసుకున్నందుకు thank you, thank you so much మీ అందరికీ. అండ్ thank you చెప్పాలా చెప్పండి అసలు కదా, మన వాళ్ళకి thank you అనేది అవసరం లేదు అని నా ఫీలింగ్.
అవసరం లేదు, thank you, అవసరం లేదు. అవునవును,
బట్ ఓకే, జస్ట్ ఫార్మాలిటీకి అయితే చెప్పాలి.
వద్దు.
Thank you, thank you so much నా కోసం వచ్చినందుకు ఇంత దూరం. And yeah, that's all for today. Bye bye. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.